ఇది వచ్చేసి kalli laalchi. ఇక్కడ కల్లీకి ముక్కలు పెట్టాం. కల్లి ముక్కలు ఇలా సెట్ చేసుకోవాలి. కింద చేతులు కూడా ఇలాగే కలిసి ఉండాలి, సమానంగా కరెక్ట్ ఉండాలి. చేతులు ఇటు పోయి ఇది ఇటు పోతే తేడా వచ్చిద్ది, అందుకని చేతులు కరెక్ట్ ఉండాలి. ఈ ముక్కలు కరెక్ట్ పెట్టుకోవాలి. ఛాతీలో నుంచి ఛాతీలో నుంచి నాలుగో భాగం పెట్టుకొని మనకు లూజు తగినంత పావు తక్కువ రెండు ఇంచున్నర రెండు అంగుళాలు లూజు తొడిగేదాన్ని బట్టి పెట్టుకుంటూ ఉండాలి. ఇక్కడ నుంచి ఇలా సంక రౌండ్ షేప్ ఇవ్వాలి. సంక కాడ నుంచి షోల్డర్ కాడ నుంచి ఇలా షేప్ ఇవ్వాలి షేప్ ఇవ్వాలి. ఆ షేప్ ఇస్తేనే ఎదురు ఛాతీకి ఫోల్డింగ్స్ పడవు, ఎదురు ఛాతీ మీద ఫోల్డింగ్స్ రాకుండా ఉంటాయి. మెడ రౌండ్ సెంటర్ పాయింట్ ఇక్కడ దాకా మనం ఓపెన్ చేసాం. ఇక్కడ పాకెట్లు వస్తాయి. ఇక్కడ నుంచి ఓపెన్. కల్లి లాల్చీకి వచ్చేసి మెయిన్ ఏంటంటే ఈ సైడ్ ముక్కలు ఉంటాయి కదా, ఈ ముక్కల్ని చక్కగా సెట్ చేసుకోవాలి కొలత వేసి. ఇక్కడ పొట్ట, ఇక్కడ ఛాతీ, ఇక్కడ సీటు మొత్తం మనం కొలత వేసుకొని కొలత ప్రకారంగానే కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఈ కల్లి ముక్కల్ని సెట్ చేసి కరెక్ట్గా కూర్చునేలాగా సెట్ చేసుకోవాలి. ఇది క్రాస్లో ఉంటుంది ముక్క, ఈ క్రాస్లో వేస్తేనే ఇది సెట్ అయ్యేది.